Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవనికి అర్చన జరిగిందంతా చెప్పడంతో వేదవతి ఇంట్లో సమస్య ఉందని ఖచ్చితంగా వెళ్ళి పూజ గదిలో అడుగు పెట్టి సమస్యని సాల్వ్ చెయ్యాలని అవని గట్టిగా ఫిక్స్ అవుతుంది. అవని సుజాత ఇద్దరూ కలిసి వేదవతి వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. కరెక్ట్గా అవని లోపల అడుగు పెడుతుంటే వేదవతి అక్కడికి వచ్చి, ఆగు, ఏం మొహం పెట్టుకొని ఇక్కడికొచ్చావు అని అడుగుతుంది వేదవతి. చూడండి, మీ మొహం చూడ్డానికైతే మా అవని ఇక్కడికి రాలేదు, ఒక విషయం కోసం వచ్చింది, ఒక ఆశయం కోసం వచ్చింది అని అంటారు సుజాత. ఏంటి ఏంటమ్మా, ఎందుకమ్మా లేని కోపాన్ని తెప్పించుకుంటూ ఇలా ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేస్తారు అని అడుగుతారు ప్రసాదరావు. మావయ్య, మనశ్శాంతి ఇంట్లో ఎందుకు కరువు అయిందో మీరు అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడితే ఎలా మావయ్య? నేను జరిగిందంతా తెలుసుకున్నాను. ఊరి నుండి వచ్చిన పెద్ద మనుషులు నాకు జరిగిందంతా చెప్పారు. వేదవతి గారు ఆ పూజ గదిలో అడుగు పెట్టలేకపోతున్నారనే విషయం నాకు అర్థమైంది. కాబట్టి నా ప్రయత్నాన్ని నేను చేయాలి అనుకుంటున్నాను అని అంటుంది అవని. ఇంక వెంటనే నిహారిక, ఏంటి, ఎంతో పరమ పవిత్రురాలైన మా అత్తయ్య గారే ఆ గదిలోకి అడుగు పెట్టలేకపోయారు, అలాంటిది క్యారెక్టర్ కోల్పోయిన నువ్వు అడుగు పెట్టగలవా అని అంటుంది నిహారిక. ఇంకొక్క మాట నువ్వు ఎక్స్ట్రా మాట్లాడినా నీ నోట్లోని పళ్ళు నీ చేతిలో కనబడతాయి. మాట్లాడే ముందు ముందు వెనక ఆలోచించుకొని మాట్లాడాలి. నా గురించి తెలిసి కూడా ఇలా మాట్లాడావంటే చంపేస్తాను అని అంటుంది అవని. ఇంకా దెబ్బకి సైలెంట్ అయిపోతుందన్నమాట. వెంటనే నిహారిక, తను చెప్పిందని కాదు, ఎవరు చెప్పినా నువ్వు ఇంట్లోకి రావడం మాకు ఇష్టం లేదు అని అంటారు వేదవతి. మీ ఇష్టం, మాకు అవసరం లేదు, మేము రావాలనుకుంటున్నాం, వస్తున్నాం, రాక్క అని చెప్పి అవని వేదవతి దగ్గరికి ఇంకా సుజాత ఇద్దరు లోపలికి వచ్చి అలా అమ్మవారికి నమస్కారం పెట్టుకొని అడుగు పెట్టాలని అలా అడుగు వేస్తుంది అవని. కృష్ణబాబు నిహారిక ఖచ్చితంగా ఇప్పుడు ఆ మంటల్లో అవని కాలు కాలిపోతుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే హ్యాపీగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ప్రశాంతంగా గుడి లోపలికి అడుగు పెడుతుంది అవని. ఒక్కసారిగా వేదవతి ఫ్యామిలీ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అమ్మవారికి నమస్కరించుకొని అవని దీపాన్ని వెలిగిస్తుంది. ఇంకా అలా అమ్మవారికి చక్కగా దీపం వెలిగించి హారతినిచ్చి అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది అవని.
ఇదిగోండి చూశారు కదా, ఇప్పటికైనా మీ తప్పేంటో మీరు తెలుసుకోండి. అంతేకాని ఏది పడితే అది మీరు నిందలు వేసేస్తే ఇక్కడ ఎవరు భరించడానికి లేరు. అది మాత్రమే కాదు, ఒక్కసారి కంటికి కనిపించేదే కాదు, కంటికి కనిపించింది కూడా ఏదో ఒకటి జరిగిందేమో తెలుసుకోండి. ఇప్పటికైనా నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి మీరు, మీ అబ్బాయి అని శ్రీకర్ వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఒక్క మాట, ఇది ఎంతైనా మన కుటుంబ సమస్య కాబట్టి ఊరి జనాలకి ఈ విషయాలు తెలియకముందే రేపే అమ్మవారి జాతరకి ఇద్దరం కలిసి ముక్కు పుడకని అమ్మవారిని తీసుకువెళ్దాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఒక్కసారిగా వేదవతి కుప్ప కూలిపోతుంది. అదంతా చూస్తున్న అర్చన చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వెంటనే తన దగ్గరికి వచ్చి, పెద్దావిడ లేవండి, ఎందుకు ఎందుకు ఇలా మీరు కుప్పకూలిపోయారు? అయినా అవని గారు చెప్పింది మీ గురించో వారి గురించో కాదు కదండి, ఈ ఊరి గురించి, మీరు పుట్టి పెరిగిన ఊరి గురించే చెప్పారు. అలాంటప్పుడు మీరు ఇలా బాధపడ్డం కరెక్ట్ కాదండి. అమ్మవారికి మీ ఇద్దరినీ ఒక్కటి చేయాలని, కలపాలని, మీ ఇద్దరి మధ్యలో ఉన్న అన్ని అపార్థాలు తొలగిపోవాలని రాసున్నట్టుంది. అందుకే ఆవిడ్ని ఈ ఇంటికి వచ్చేలా చేశారు అని చెప్పి చెప్తుందనమాట. అలా ఇంకా అర్చన ఇంకా వెంటనే వేదవతి అర్చన వైపు చూస్తూ, ఏమో ఆ అమ్మవారు నీ నోటితో అవన్నీ పలికిస్తుందేమో నాకు అర్థం కావటం లేదు. కానీ అదే నిజమైతే రేపు నేను అలాగే అవని ఇద్దరం కలిసే అమ్మవారిని ముక్కు పుడకని తీసుకువెళ్ళి జాతరని అంగరంగ వైభవంగా జరిపిస్తాను అని అంటారు వేదవతి. ఇంకదంతా విని నిహారిక కృష్ణబాబు చాలా ఫీల్ అవుతారు. వెంటనే, అమ్మో చూసావా ఎంతకి తెగించిందో మా అమ్మ, అయినా ఇప్పుడు అవనితో కలిసిపోతుందంట, అన్ని విషయాలు పక్కన పెట్టి అవనితో కలిసి ముక్కుపుడక ఇస్తుందంట, లేదు లేదు అలా జరగకూడదు అని అంటాడు కృష్ణబాబు. అవును కృష్ణ, ఒకవేళ అలా జరిగితే మనం ఇప్పటి వరకు కట్టుకుంటూ వస్తున్న మేడ కూలిపోతుంది. ఇంకా ఆ అవనితో టార్చర్ని మనం ప్రతిరోజు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి నాకు ఒక ఐడియా వచ్చింది, రా చెప్తాను అని నిహారిక కృష్ణబాబుకు ఒక ఐడియా చెప్తుంది. కరెక్టే, కానీ ఆ అమ్మకేమైనా అయితే అని అంటాడు కృష్ణబాబు. అబ్బా ఏమవుతుంది, ఏమీ అవదు, ఒక పూట ఏడుస్తారేమో, తర్వాత కోపం వస్తుంది, అప్పుడు అవనిని శాశ్వతంగా దూరం చేసుకుంటుంది కదా. ఇంక ఈ విషయాల గురించి నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు సరేనా అని చెప్పి కొంతమంది దగ్గరికి వెళ్తుందనమాట నిహారిక. వెళ్ళి వాళ్ళకి డబ్బులిచ్చి, ఇదిగోండి చూసారా, ఈ డబ్బులు మీకోసమే, నేను చెప్పమన్నట్టు మీరక్కడ చెప్పాలి, నేను ఏం చెప్తే అది మీరక్కడికి వచ్చి తిట్టాలి, అర్థమైంది కదా అని కొన్ని డబ్బులు ఇస్తుంది నిహారిక. అలా ఇంకా వేదవతిని తిట్టమని కొంతమంది జనాలకి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వేదవతి జాతరకి వెళ్ళడానికి చక్కగా రెడీ అయ్యి అలా ఇంకా అవని ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ముక్కు పుడక తెస్తుందా, లైక్ బయటికి తెస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే కొంతమంది జనాలు వేదవతి వాళ్ళ ఇంటికి వస్తారు. ఏమ్మా వేదవతి గారు, ఇంకా మీరు బయలుదేరలేదా అని అడుగుతారు. నేను ఒకరి కోసం ఎదురు చూస్తున్నాను, వారు వచ్చిన వెంటనే బయలుదేరుతాను అని అంటారు వేదవతి. చూసావా, ఈవిడ ఏదో పాపం చేసిందిరా, అందుకే అమ్మవారు ఈవిడ్ని లోపలికి వెళ్ళనివ్వలేకపోతున్నారు అని అంటారు ఒక వ్యక్తి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వేదవతి. వెంటనే ప్రసాదరావు, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు. అయ్యో నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి అయ్యా, కానీ ఊర్లో వాళ్ళందరూ ఇదే మాట్లాడుకుంటున్నారు, వేదవతి గారు ఏదో చెప్పుకోలేని పాపం చేశారని, అందుకే గుడి లోపలికి వెళ్లకుండా అమ్మవారు అనుగ్రహం లేకుండా అమ్మవారు తగిన శిక్ష వేదవతి గారికి వేశారని అందరూ చెప్పుకుంటున్నారయ్యా. అదే కాదు, వేదవతి గారు పెద్ద రాక్షసి లాంటి వారని, బంగారం లాంటి అవనిని ఇంటి నుండి బయటికి గెంటేసి వాళ్ళని బాగా ఏడిపించి ఆ పాపని కూడా ఇప్పుడు తన దూరం చేసేసి తన పాపాన్ని పోసుకుంటుందని అందరూ చెప్పుకుంటున్నారు. ఆ పాప అదే అక్షయ వెళ్ళిపోవడానికి కారణం మీరే అంట కదా, దానికోసం మీరు జైలుకు కూడా వెళ్ళొచ్చారంట కదా, తర్వాత ఎవరో పాపొచ్చి మిమ్మల్ని రక్షించిందంట కదా అని చెప్పి తలొక వ్యక్తి తలొక మాట అంటూ ఉంటారు. అదంతా విని వేదవతికి చాలా ఇన్సల్టింగ్గా అనిపిస్తుంది. తను చాలా ఇరిటేటింగ్గా సాడ్గా ఫీల్ అవుతుంది. ఏయ్ ఇంకొక మాట మా అమ్మ గురించి మాట్లాడారో చంపేస్తా అని అంటాడు కృష్ణబాబు. చంపేస్తారా? ఎందుకు చంపుతారు? మేమేమైనా లేనిది మాట్లాడామా? ఉన్నదే కదా మాట్లాడాం. ఏం వేదవతి గారు, మేం చెప్పిందాలో ఏమైనా తప్పుందా? మీరు జైలుకు వెళ్ళి వచ్చారంట కదా, అండ్ ఆ పాప అక్షయ్ కూడా కనిపించకపోవడానికి కారణం మీరే అంట కదా. అలాంటప్పుడు అన్ని పాపాలు చేస్తే అమ్మవారు మిమ్మల్ని పూజ గదిలోకి ఎందుకు రాణిస్తారండి? ఇప్పుడు కాదు, జీవితంలో తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా మీరు ఆ పూజ గదిలోకి వెళ్ళలేరండి, వెళ్ళలేరు అని చెప్పి ఇంకా జనాలు అంటుంటే తట్టుకోలేకపోతుందన్నమాట వేదవతి. తనకి చాలా అవమానంగా అనిపిస్తుంది. ఎప్పుడూ తలెత్తుకొని బ్రతికి పది ఊర్లని శాసించే the powerful lady అయిన వేదవతికి అంతమంది అన్ని మాటలు అనేసరికి చాలా బాధేస్తుంది. నిజంగా నేను తప్పు చేశాను కాబట్టే నువ్వు నాకు ఈ శిక్ష వేశావా అమ్మా? అయితే నేనే నీ దగ్గరికి వచ్చేస్తాను, ఇలాంటి అవమానాలు నేను వినలేకపోతున్నాను, నేను నీ దగ్గరికి వచ్చేస్తాను, నన్ను నీలో కలుపుకో, అప్పుడైనా అప్పుడైనా నా పాపం పోతుంది అని చెప్పి ఇంకా వేదవతి పరిగెత్తుకుంటూ వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసుకుంటుంది. పాపం అక్షయ పెద్దావిడ పెద్దావిడ తలుపు తీయండి తలుపు తీయండి అని చెప్పి ఏడుస్తూ కొడుతుంది. ఇంకొక శారీ తీసుకొని ఫ్యాన్ కేసుకొని ఇంకా అటెంప్ట్ అలాంటి అటెంప్ట్ చేస్తూ చనిపోవాలని చెప్పి డిసైడ్ అయిపోతుంది వేదవతి. ఇంకా శ్రీకర్, ప్రసాదరావు వీళ్ళందరూ వచ్చి వేద వేద తలుపు తీ, వేద తలుపు తీ అని చెప్పి కొడుతూ ఉంటారు డోర్ని. ఇదంతా చూస్తున్న కృష్ణబాబు నిహారిక, నిహా చూసావా చూసావా ఏం జరిగిందో? అప్పటికి చెప్తూనే ఉన్నా అమ్మ సెన్సిటివ్ అని, వినలేదు, తలొక మాట అనిపించావు. ఇప్పుడు చూడు అమ్మ ఎలాంటి డెసిషన్ తీసుకుందో, ఆస్తి రాయకముందే పైకి పోయేలా ఉంది అని అంటాడు కృష్ణబాబు. పోతే పోనివ్వు కృష్ణ, పైకి పోతే అప్పుడు మనల్ని శాసించే వాళ్ళు ఎవ్వరు ఉండరు. మావయ్య గారంటావా? మావయ్య గారు అంత వేదవతి అత్తయ్య అంత స్ట్రిక్ట్ ఏమీ కాదు, ఎవరేం చెప్తే అది వింటారు. కాబట్టి ఆవిడ పైకి పోతేనే మన ఆస్తి మనకి వస్తుంది అని చెప్పి ఇంకా బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటుంది నిహారిక. అప్పుడే కరెక్ట్గా అవని ఇంటికి వస్తుంది. ఇంకా అవని అదంతా చూసి ఏమైంది ఏమైంది అని అడుగుతుంది. అమ్మా అవని, వేద లోపలికి వెళ్ళి డోర్ వేసుకుందమ్మా, ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమోనని చాలా భయంగా ఉందమ్మా అని అంటారు. అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి తలుపు కొడుతుంటే ఇంకా కరెక్ట్గా వేదవతి అలా ఇంకా ఫ్యాన్కి వేసుకొని ఇంకా కరెక్ట్గా తన మెడకి పెట్టుకునే లోపు ఒక పెద్ద అక్కడ ఉన్న దీపపు కుందిని తీసుకువచ్చి గట్టిగా తల పగలగొడుతుందనమాట. సారీ డోర్ పగలగొడుతుందనమాట అవని. ఇంకా డోర్ అనేది వెంటనే ఓపెన్ అయిపోతుంది. వెంటనే వేదవతిని కిందకి తీసుకువస్తుంది అవని. ఏంటత్తయ్య గారు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతుంది. నన్ను వదులు, ఇదంతా నీ వల్లే, నీకు నేనేదో తీరని ద్రోహం చేశానంట, నీ కూతురు వెళ్ళిపోవడానికి కారణం నేనేనంట, అందుకే నాకు పాపం చుట్టుకుందంట, అందుకే నేను పూజ గదిలోకి అడుగు పెట్టలేకపోతున్నానంట. అన్నిటికీ ఇవాళ నేను ఇన్ని మాటలు పడాల్సిన అవసరం వచ్చిందంటే, నాకు ఇంత అవమానం జరిగిందంటే దానికి కారణం నువ్వే, ఖచ్చితంగా నువ్వే అని గట్టిగా చెప్తారు వేదవతి. చూడండి వేదవతి గారు, పది ఊర్లని శాసిస్తారు మీరు, మీ కను సందల్లోనే ఆ ఊర్లు మీరు చెప్పినట్టే నడుచుకుంటాయి. అలాంటిది ఇంత ఇంత చిన్న సమస్యకి కనీసం ఆలోచించకుండా చనిపోవాలనే డెసిషన్ని మీరు ఎలా తీసుకుంటారండి? ఎలా తీసుకుంటారు? అన్నవాళ్ళు అలాగే అంటారు, రాళ్ళు వేసేవాళ్ళు వేస్తూనే ఉంటారు, కాళ్ళు పట్టుకొని లాగాలనుకున్న వాళ్ళు లాగుతూనే ఉంటారు. అలా అని ఆగిపోతే మీ నిజాయితీ నిరూపణ అవుతుందా? మీరు తప్పు చేయలేదని వాళ్ళు నమ్మేస్తారా? మీరు ఇలా పైకి పోతే ఇంకా తప్పు చేసింది కాబట్టే వేదవతి గారు అలాంటి నిర్ణయం తీసుకున్నారని ఇంకొక నాలుగు మాటలు ఎక్కేసి చెప్పుకుంటారు. అలాంటి మాటలు మీరు వినాలనుకుంటున్నారా?
చూడండి వేదవతి గారు, మీరు తీసుకున్న నిర్ణయం చాలా తప్పు. ఒకవేళ మీరు ఎలాంటి తప్పు చెయ్యలేదు అని నిరూపించుకోవాలనుకుంటే నా కూతురు, నా అక్షయ మీ వల్లే వెళ్ళిపోయిందని ఎవరైతే అన్నారో వాళ్ళ నోర్లు మూయించేలా మీ చేత్తోనే అక్షయని ఇంటికి తీసుకురండి. మీ చేత్తోనే అక్షయ ఎక్కడున్నా వెతికి పట్టుకొని తీసుకురండి. అప్పుడు అప్పుడు వాళ్ళ నోర్లు మూతపడతాయి. అప్పుడు మీ నిజాయితీని మీరు నిరూపించుకున్న వాళ్ళవుతారు. అంతేకాని ఇలాంటి నిర్ణయం తీసుకుంటే మీరు ఏం సాధిస్తారు అని అడుగుతుంది అవని. ఒక్కసారిగా అవని వైపు చూస్తూ ఉంటుంది వేదవతి. వెంటనే శ్రీకర్, అమ్మ అవని చెప్పింది అక్షరాల నిజం. మనం అక్షయని వెతుకుదాం. ఇన్నాళ్ళు అవని ఒక్కదే కష్టపడింది, కానీ ఇప్పుడు మనకి ఉన్న ఇన్ఫ్లుయెన్స్తో ఈ రాష్ట్రం అంతా జల్లెడ పడదాం. ఖచ్చితంగా అక్షయ ఎక్కడున్నా దొరుకుతుంది. అప్పుడు నీపై పడ్డ నింద పోతుంది. అంతేకాని నీకేమైనా అయితే నేను తట్టుకోగలనా అమ్మా అని అంటాడు శ్రీకర్. ఇంకా వెంటనే వేదవతి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇంకా అలా వేదవతి, సరే చూడు అవని, నాపై పడ్డ నిందని నేను తొలగించుకుంటాను. వీలైనంత త్వరలో ఖచ్చితంగా అక్షయని వెతికి తీసుకువస్తాను అని అవనికి మాటిస్తారు వేదవతి. వేద, ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయాయి కదా, కాబట్టి అమ్మ అవని, అమ్మవారి ముక్కు పుడకని విగ్రహాన్ని తీసుకురామ్మా, జాతరకి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకలా జాతరకి బయలుదేరడానికి హ్యాపీగా దండం పెట్టుకొని అలా అవని కిచెన్లోకి సారీ పూజ గదిలోకి వెళ్తుంది. వెళ్ళి అలా ఇంకా అమ్మవారి విగ్రహాన్ని మొదటిగా తీసుకొని బయటికి వస్తూ ఉంటుందన్నమాట అవని. ఇంక అమ్మవారి విగ్రహాన్ని అక్కడ పెట్టి ముక్కు పుడకని తీసుకుని వస్తుంది అవని. ముక్కు పుడకని తన చేత్తో వేదవతికి ఇస్తుంది. అమ్మవారి విగ్రహాన్ని అవని పట్టుకుంటుంది. కరెక్ట్గా అవని చేతిలోండి మెల్లగా స్లిప్ అయ్యేసరికి వెంటనే అక్కడికి అర్చన అలియాస్ అక్షయ వచ్చి ఆ అమ్మవారి విగ్రహాన్ని అవని పక్కనే నించొని సపోర్టింగ్గా పట్టుకుంటుంది. అలా ఇంకా అవని అర్చన వైపు చూస్తుంది, అర్చన అవని వైపు చూస్తుంది. ఇద్దరూ హ్యాపీగా నవ్వుతూ అలా అమ్మవారి విగ్రహాన్ని వేదవతి అమ్మవారి ముక్కు పుడకని బయటికి తీసుకొని వస్తారు. ఇంకదంతా చూస్తూ ఊరి ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కార్లో అంగరంగ వైభవంగా హుందాగా అందరూ బయలుదేరి ప్రశాంతంగా జాతరకి వెళ్తారు. అమ్మవారి విగ్రహాన్ని తీసుకువచ్చినందుకు పెద్ద మనుషులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వేదవతమ్మ, మీరు ఒక్కసారి మాటిచ్చారంటే తప్పరు కదా, అలాగే మీరు రారేమోనని మేము చాలా కంగారు పడిపోయామమ్మా, కానీ మీరు వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది. రేయ్ ఇంకేంట్రా జాతర జరిపించండి అని చెప్పి అరిచేసరికి డప్పుల మేళాలతో పులి వేషాలతో ఇంకా మొత్తం ఒక పల్లెటూరి టైప్ జాతరనైతే చూపిస్తూ ఉంటారు. అదంతా చూస్తూ వేదవతి అండ్ అక్షయ, అవని అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకప్పుడే పాపం అవని మనసులో మనస్ఫూర్తిగా, అమ్మా ఈ జాతరకి నిన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా అక్షయ ఎక్కడున్నా నా దగ్గరికి వచ్చేలా చూడమ్మా, నా దగ్గరికి వచ్చేలా చూడు అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటుంటే ఏవండి అని అర్చన పిలుస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అర్చన, ఏవండి ఇది అమ్మవారి కుంకుమ పెట్టుకోండి అని చెప్పి అమ్మవారి కుంకుమనిస్తుంది. ఇంకా అలా తీసుకొని పెట్టుకొని అర్చన వైపు హ్యాపీగా చూస్తుంది అవని. ఇంకప్పుడే శ్రీకర్ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అన్నీ అర్చన చెప్పిన మాటల్నే గుర్తు చేసుకుంటాడు. గుర్తు చేసుకుంటూ, నిజంగా డిఎన్ఏ రిపోర్ట్స్ ఒరిజినలా ఫేకా, ఏది నమ్మాలో నాకు అర్థం కావటం లేదు అని వెంటనే తను ఒక రెండు స్లిప్స్ని రాసుకొని అలా ఇంకా మనస్ఫూర్తిగా అమ్మవారి దగ్గర వేస్తాడనమాట శ్రీకర్. వేసి వెంటనే అది ఓపెన్ చేసి చూసేసరికి క్లియర్గా అందులో డిఎన్ఏ రిపోర్ట్స్ అనేవి అబద్ధం అనే స్లిప్పే బయటికి వస్తుంది. అది చూసిన శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఆ అర్చన నిజమే చెప్పిందా? ఆ పాప మాటల్లో ఇంత ఇంత నిజముందా అని చెప్పి ఇంకలా షాక్లో ఉండిపోతాడనమాట అలా శ్రీకర్. ఇది ఇలా ఉండగా అవని అమ్మవారి కొలను దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా కొలనులో ఇంకా ఒక రూపాయి నాణాన్ని వేసి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అక్షయ కూడా ఆ కొలను దగ్గరికి వస్తుంది. ఏంటి ఇక్కడ కూర్చున్నారు అని వచ్చి చూసేసరికి ఒక్కసారిగా అక్షయ ప్రతిబింబాన్ని కొలనులో చూసి షాక్ అయిపోతుంది అవని. ఇంకా ఎదురుగా చూసేసరికి అక్కడేమో అర్చన కనబడుతుంది, ఇటువైపు చూసేసరికి అక్షయ కనబడుతుంది. ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాక అర్చన అక్షయ మారిపోయారని, అక్షయనే అర్చనగా మారింది అని తెలుసుకొని షాక్లో ఉండిపోతుంది. అలా ఇంకా అవని అవని వైపు చూస్తూ ఉంటుంది అక్షయ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.